హాయ్ అండి అందరికీ, నమస్కారం అండి అందరికీ. Welcome to Aruna channel. కొంతమందికి జల్లెడ బట్ట రాదు, బియ్యం గాలి రాదు. వాళ్ళకు ఇప్పుడు మనం దోశలు పోసుకోవాలన్నా ఏం పోసుకోవాలన్నా బియ్యంలో రాళ్ళు ఉన్నాయనుకోండి, దోశలకు పిండి రుబ్బుకున్న తర్వాత దోశలు వేసుకుంటే పంటి కింద కసుకు కసుకు అని తగులుతుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే, చాలా జల్లెడి లేని వాళ్ళు మన ఇంట్లో ఇది ఉంటుంది కదా జల్లిబుట్ట, దాంట్లో ఇట్లా వేసుకొని ఇట్లా పట్టుకుంటే అసలు సూపర్ పని చేస్తుందండి ఈ టిప్పు మాత్రం. ఇది జల్లెడ లేని వాళ్ళకు, నాకైతే జల్లెడున్నా నాకు దీంతోటే బాగా అనిపిస్తుంది. ఎంత మంచిగా వస్తాయంటే చిన్న చిన్న రాళ్ళు ఉన్నా కూడా ఏవి ఉన్నా మొత్తం సన్న సన్న ఇసుక ఏమున్నా కూడా బయటికి వెళ్ళిపోతుంది ఇట్లా. కొంతమందికి బియ్యం గాలి ఇచ్చినా కూడా ఎట్లనన్నా వెళ్ళిపోతుంటుంది ఉష్క, అంత పర్ఫెక్ట్గా రాదన్నట్టు. మళ్ళీ మనం తినేటప్పుడు అది మన పంటి కిందికి తగులుతుంటుంది. అందుకనే మీరు దీంతో ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉపయోగపడుతుందండి ఇది. నాకు కూడా బియ్యం ఎంత గాలిచ్చినా కూడా మళ్ళీ నాకు తినేటప్పుడు తగులుతుంటుంది దోశలు మనం పిండి రుబ్బుకుంటాం కదా, అందుకనే ఇట్లా గుండ్రంగా తిప్పేసుకున్నాం అనుకోండి, అక్కడ ఏమన్నా వడ్లు చెత్త చెదారం ఏమున్నా కూడా ఇక్కడికి వచ్చేస్తుంది, మధ్యలోకి వచ్చేస్తుంది ఇట్లా. లాస్ట్లో మళ్ళీ ఒకసారి ఇట్లా అనుకుంటే అయిపోతుంది, మంచిగా క్లీన్ అయిపోతుంది. జల్లెడ లేని వాళ్ళకి మాత్రం ఈ టిప్పు సూపర్గా ఉపయోగపడుతుందండి. మీకు నచ్చితే మాత్రం ఉపయోగించుకోవచ్చు. బియ్యం గాలి రాని వాళ్ళు, ఉష్క చేయరాని వాళ్ళు, వాళ్ళకైతే మంచిగా ఉపయోగం. ఇప్పుడు ఇదంతా మొత్తం బియ్యానికి పూర్తి పాలిష్ వేయడం అన్నీ మనకు మిల్లులోనే వస్తున్నాయి కదా పట్టేసి రెడీగా. కానీ ఇప్పుడు రేషన్ బియ్యం వాడుకునేట వాళ్ళకి మాత్రం ఈ అవసరం ఖచ్చితంగా వస్తుంది. ఈ మధ్య రేషన్ బియ్యంలో మనకు రేషన్ మీద సన్న బియ్యం ఇస్తారు కదా, ఎవరైనా దోశలకు వాడుకోవాలన్నా దేనికైనా వాడుకోవాలన్నా కొంచెం అక్కడక్కడ ఉష్క వస్తుంది. మనకు ఆ ఉష్క వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా తినేటప్పుడు. అట్లా పిల్లలకు వస్తే ఇంకా వాళ్ళకు అన్నమే తినకుండా బంద్ చేస్తారు, టిఫిన్లే తినకుండా బంద్ చేస్తారు. రేషన్ బియ్యం చాలా బలమని చెప్తున్నారు కదా వీడియోలల్లో కూడా. చూడండి ఎట్లా పడుతున్నాయి, సన్న సన్నదంతా వచ్చేస్తుంది ఇట్లా. ఇప్పుడు ఇసురాళ్ళు, సానలు, రోటి పచ్చళ్ళు అంటే చేస్తూనే ఉన్నారు అనుకోండి అక్కడో ఇక్కడో. కానీ దీన్ని ఒక గిన్నెలో పోసేసుకొని ఒక్కొక్క పోసినప్పుడల్లా ఒక పావు సేరు పోసుకుంటే, మనం దోశలకు ఎన్ని పోస్తాం మా అంటే ఒకరోజు మంది ఎక్కువ ఉంటే కేజీ పోస్తాం, షేరు పోస్తాం అన్నట్టు షేరు. ఇప్పుడు నేను ఇట్లా తిప్పితే అది రౌండ్గా వస్తాయి చూడండి అక్కడికి. ఇందులో మెరుగలు ఏం లేవు. లక్క పురుగున్నా తెల్ల పురుగున్నా ఏ పురుగున్నా ఈ కిందంగా ఇట్లా రాలిపోతుంటుంది. వర్షం వర్షం కురిసినట్టే కురుస్తుంది చూడండి. ఒక్క గింజ కూడా మంచి బియ్యం పడక అంతా నూక పడ్డది కిందంగా చూడండి. ఇక్కడ లక్క పురుగు ఉంది. సూపర్ క్లీన్ అవుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చిన వాళ్ళు జల్లెడ తిప్పే వాళ్ళకు వస్తే జల్లెడ తిప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వెనకటి కాలంలో అన్నీ ఇసురాళ్ళ ఇసిరి దాన్ని పప్పు చేసుకొని తిని అప్పటికప్పుడు వండుకునేటోళ్ళు కదా. మా అమ్మమ్మ అయితే అట్లనే చేసేది. అది ఎంతో టేస్ట్ అనిపించేదండి. కానీ ఇప్పుడు మనం ఎన్ని రకాల మసాలాలు వేసినా ఎంత నూనె పోసినా కూడా ఆ టేస్ట్ మాత్రం రావట్లేదు. మా అమ్మమ్మ ఒక్క దోసకాయ గీకి రోటి పచ్చడి చేస్తేనైతే ఎంతో దూరం వాసన వచ్చేది, అది అంత కమ్మగా స్మెల్ వచ్చేది. ఆ కాలం వేరు, ఆ తిండి వేరు, ఆ రుచి వేరు, అంతే కదా. క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు మనం దోశలు పోసుకున్నా, ఇంకా ఏది చేసుకున్నా, పిండి పట్టించుకున్నా, సన్న కారకైనా దొడ్డు కారకైనా చేబిల్లలకైనా కారపప్పులకైనా దేనికైనా ఇక మనం ఇట్లా పట్టేసి ఇసుక చేసుకొని పట్టించుకుంటే ప్రశాంతంగా తినొచ్చు. ఇసుక లేకుండా మనం తినేటప్పుడు పంట కిందకి వస్తే అది ఎట్లా ఉంటుంది అనేది మీకే తెలుసు, అట్లా ఉంటుంది. అందరు మళ్ళీ వెనకటి కాలానికి వచ్చేస్తారు అనుకోండి, కొన్ని కొన్ని మాత్రం మారట్లేవు. పాలిష్ ఎక్కువ వేసుకుంటే తెల్లగా కనపడతాయి బియ్యం, కానీ అనారోగ్యానికి చాలా మంచిది కాదు కదా అది. మేమైతే పాలిష్ వేపియమండి. ఒకవేళ బియ్యం పట్టించుకున్నా కూడా అట్లా పొట్టు ఊడుతుంది అంతే, అదే టేస్ట్ అనిపిస్తుంది. ఎక్కువ పాలిష్ వేసుకుంటే తెల్లగా బియ్యం ఉంటాయి, ఇట్లా పట్టుకుంటే జారిపోతాయి, మెరుస్తుంటాయి బియ్యం. చాలామంది అట్నే ఇష్టపడుతుర్రు ఇప్పుడు. ఇది పట్టడం అయిపోవచ్చిందిగా. ఈ టిప్పు నచ్చితే మాత్రం మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నెక్స్ట్ వీడియోలో స్థానం అది ఇసురాయి అంటారు కదా, ఇసురాయి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది. దాన్ని ఇడ్లీకి రవ్వ ఎట్లా రుబ్బుకుంటే సూపర్ ఉంటుందో నేను చూపిస్తాను అండి త్వరలో. ఆ ఇసురాయి బరువు చాలా ఉందండి, తెద్దాం అనుకుంటే అది మొయ్యలేక అక్కడే పెట్టేసిన. ఏదన్నా బండి పోయినప్పుడు వేసుకొని వస్తా. మా ఆయనను కొంచెం పెట్టుకురమ్మంటే నాకు కొత్త బండి ఖరాబ్ అవుతుంది అంటున్నా, ఆయన తీసుకురావట్లేదు. తెచ్చి మీకు తప్పకుండా చూపించి అందులో ఇడ్లీ రవ్వ రుబ్బి మరీ చూపిస్తా ఇసురాయిలా. క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు వండుకొనైనా తినొచ్చు, దోశలకైనా పోసుకోవచ్చు, పిండికైనా పట్టించుకోవచ్చు. నేను ఒక అర్ధ సేరు బియ్యం పడితే ఇన్ని నూకలు వచ్చినాయి చూడండి. ఈ నూకలు మీకు ఓపిక ఉంటేనేమో ఇసుక తీసి దేనికైనా వాడుకోవచ్చు, ఓపిక లేకపోతే నానబెట్టి ఆవులకైనా పెట్టవచ్చు, పిండి పట్టించుకొని ముగ్గు వేసుకోవచ్చు. నేను ముగ్గుకి ఎప్పుడు పిండి పట్టించే వేసుకుంటా. దేనికైనా పక్షులకు వేయవచ్చు, వేటికైనా వేసుకోవచ్చు. బర్రెలు ఉన్న వాళ్ళు అయితే బర్రెలకు, గొడ్లకు వాటి వాడుకోవచ్చు. దాంతో పడితే ఎంత క్లీన్ అయినాయి చూడండి, బియ్యం కనిపిస్తున్నాయి కదా. ఇవి రేషన్ మీద వచ్చిన బీపీటీ బియ్యం అండి. నేను దోశలకని పట్టుకుంటున్నా. వండుకొనైనా తినొచ్చండి తినేవాళ్ళు, కొంతమందికి ఏమో అలవాటు ఉండదు. ఏదైనా మనకు ఫ్రీగా వచ్చింది వాల్యూ అనిపించదండి. బాగా డబ్బులు పెట్టి కొన్నదే బాగా టేస్ట్ అనిపిస్తుంది, విలువైంది అనిపిస్తుంది చాలామందికి. నాకు కూడా అంతే అనుకోండి. సూపర్. ఓకేనా? ఇది ఉంటుందిగా, ఇది ప్రతి ఒక్కరింట్లో ఉంటుంది ఇది. దీన్ని ఉపయోగించుకొని ఉష్క చేసుకోండి, మంచిగా హాయిగా తినండి. టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి ఇంకా షేర్ చేయండి ఈ టిప్పుని. కొత్తగా సంసారం పెట్టిన వాళ్ళకు, కొత్త కొత్తగా పని నేర్చుకునేటోళ్ళకు బాగా అక్కరొస్తుంది ఇది. ఓకేనా? తెలిసిన వాళ్ళు ఎవరికన్నా మాకు కూడా తెలుసండి ఈ విషయం అంటే అది కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వీడియోలో విసిరాయి తెద్దాం అనుకుంటున్నా కానీ ఏం వీలవుతుందో చూద్దాం. ఉంటా అండి మరిగా, దోశలు వేసుకొని తింటా, నానబోస్తాయిగా. ఓకేనా? బాయ్.